ఈ కొత్త సంవత్సరం కొత్త నిర్ణయం తీసుకోవటం జరిగింది. Hima. Hi friends, welcome to Hima's world ఛానల్కి స్వాగతం. ఏంటి కొత్తగా ఏదో కిచెన్లో చేస్తున్నాను అనుకుంటున్నారా? ఖచ్చితంగా చేస్తున్నా. బాదం పప్పు, జీడిపప్పు, చాక్లెట్ బేస్ తీసుకున్నా. ఫస్ట్ అయితే గోధుమ పిండితో బెల్లం వేసి కేక్ చేయబోతున్నా. ఇది న్యూ ఇయర్కి స్పెషల్ అనుకోండి, ఏమంటారు? చేసేద్దామా? ఇవన్నీ సన్నగా కట్ చేసుకున్నాను, చూసారు కదా. చాలా ఇష్టంగా తయారు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఒక కప్పుతో గోధుమ పిండి తీసుకున్నాను. నార్మల్గా వాడుకునేదే గోధుమ పిండి. తర్వాత దాన్ని జల్లిచ్చాను. చూసా, డస్ట్ ఏం లేదు. మళ్ళీ నాకు ఇంకొక డౌట్ వచ్చేసి ఇంకొకసారి జల్లిచ్చాను అనమాట. చాలా రోజులైంది కదా కిచెన్లో ఒక మంచి స్పెషల్ చేసి. కానీ నేను చేస్తుంటాను, కానీ మీకు చూపించట్లేదు అనమాట. చూస్తే ఏం లేదు. ఓకే, నెక్స్ట్ ప్రాసెస్. ఒక మిక్సీ జార్ తీసుకున్నా, బెల్లం రెడీగా పెట్టుకున్నా. ఫస్ట్ అయితే బెల్లాన్ని సన్నగా తురుముకోవాలి. ఒక కప్పు తీసుకున్నాను కదా గోధుమ పిండి, దానికి హాఫ్ కప్ కావాలి నాకు బెల్లం. దాన్ని బాగా తురుముతున్నా ఈ విధంగా. చూసారు కదా ఎంత కష్టపడి తురిమానో. ఒక హాఫ్ కప్ అయిపోయింది, సరిపోతుంది. నేను అది తీసుకొని మిక్సీ జార్లో వేసేసాను. నెక్స్ట్ చాక్లెట్ బేస్ వేసేసాను. తర్వాత పెరుగు అనమాట, హాఫ్ కప్ తీసేసుకున్నా. వేసి నేను ఇస్కర్తో చాలాసేపు దాన్ని తిప్పలేక ఈ విధంగా చేస్తున్నా. వెనిలా ఎసెన్స్ నేను యూజ్ చేయలేదు కాబట్టి ఏలక్కాయలు వేసాను అనమాట. బాగానే ఉంది. ఇప్పుడు నేను దాన్ని ఏం చేస్తానో తెలుసా, ఒక బౌల్ తీసుకున్నా.
నెక్స్ట్ ఒక జాలీ తీసుకున్నా. ఇప్పుడు దాన్ని వడపోస్తాను అనమాట. ఏమన్నా ఉంటే పోతుంది, ఒకవేళ బ్లైండ్ అవ్వకుండా ఉన్నవి పోతాయి అన్నమాట. ఓకే, తర్వాత ఇది కుకింగ్ సోడా కాదు, బేకింగ్ పౌడర్, అదే హాఫ్ పైనే తీసుకున్నా. తర్వాత ఇది కుకింగ్ సోడా అనమాట, పావు స్పూన్ తీసుకున్నా. ఇప్పుడు కట్ చేసినవి హాఫ్ హాఫ్ తీసుకున్నా, దాంట్లో వేసేసా. హాఫ్ ఎందుకు ఉంచాను అంటారా, కొంచెం వెయిట్ చేయండి ఫుల్గా. తర్వాత ఒక కుక్కర్ తీసుకున్నా, కుక్కర్ని స్టవ్ మీద పెట్టా. వాటరీగా ఉంది కదా, ముందు దాన్ని వెలిగించి ఆ వాటర్ పోయేదాకా కాసేపు ఉంచుతా. తర్వాత ఏం చేయాలి, నేను ముందు మిక్సీ పట్టుకున్న దాంట్లో మొత్తం గోధుమ పిండి వేసి తిప్పుతున్నా. ఇది అటు ఇటు అటు ఇటు తిప్పకుండా ఒకే డైరెక్షన్లో తిప్పాలన్నమాట. ఈ విధంగా తిప్పుతున్నాను అనమాట. చూసారు కదా, నాకు కలిసిపోయింది.
గోధుమ పిండి అంతా ఉండలు కట్టకుండా కలిపాను.
బాగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మధ్యలో ఇది ఆరిపోయింది కదా, తర్వాత కుక్కర్లో ఒక స్టాండ్ పెట్టి, గ్యాస్ కట్ అవసరం లేదు, విజిల్ అవసరం లేదు, తీసేసా. 5 మినిట్స్ అలా ఉంచిన తర్వాత అది హీట్ అవుతుంటుంది బాగా. ఈ లోపల ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి బాగా మళ్ళీ మిక్స్ చేయాలన్నమాట. ముందే ఆయిల్ వేసుకోవచ్చు మిక్సీ పట్టేటప్పుడు, ఎందుకులే అని ఇప్పుడు వేస్తున్నా. ఈ విధంగా మొత్తం వేసి కలిపేసేసాను, కలిసింది. సరే, కాసేపు మధ్యలో ఏం చేస్తున్నా, కేకు బ్యాటర్ని తయారు చేసుకున్నాను కదా, ఒక బౌల్ కావాలి దానికి. నా దగ్గర నేను ఎప్పుడు కేక్ చేయను కాబట్టి, అంటే ఎప్పుడన్నా ఏదో చేస్తాను, అంత ఇష్టంగా చేయను, అందుకని నార్మల్ బౌల్ తీసుకున్నా. ఈ విధంగా డస్టింగ్ చేసుకున్నా ఆయిల్ పూసేసి. తర్వాత ఇది ఇంకా బాగా మిక్స్ చేస్తున్నా. ఇది అటు ఇటు తిప్పకూడదు చెప్పాను కదా. కొంచెం సాల్ట్ వేసా.
కొంచెం సాల్ట్ వేయటం వల్ల టేస్ట్ కొంచెం బ్యాలెన్స్ అవుతుంది. నాకు బ్యాటర్ తిక్కుగా ఉంది కాబట్టి 3-4 స్పూన్స్ అలా మిల్క్, కాచి చల్లార్చిన మిల్క్ని యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. ఎగ్లెస్ కేక్ అనమాట.
ఇప్పుడు మంచిగా వచ్చింది. ఈ విధంగా ఉండాలి జారుగా, మరీ జారు అవ్వకూడదు, మరీ తిక్కు ఉండకూడదు. చాక్లెట్ కేకు ఇది. చూసారా, ముందుగా డస్టింగ్ చేసిన బౌల్లోకి ఈ విధంగా మార్చేసుకుంటున్నాను. దీంట్లో టోటల్గా ఏమేమి వేసానంటే పెరుగు, ఆయిలు, చాక్లెటు బేస్, ఇంకా డ్రై ఫ్రూట్స్, బెల్లము, గోధుమ పిండి, వీటితో చేశాను అన్నమాట. వెనిలా ఎసెన్స్ బదులు ఏలక్కాయలు వేసాను. టోటల్గా ఎలా ఉందో చూడండి. గార్లిక్ తర్వాత ఇది కుక్ అయిందంటే చాలా బాగుంటుంది పొంగి. బాగా హీట్ ఎక్కువైంది. ఇప్పుడు చూడండి, మూత తీయంగానే ఎంత పొగ వచ్చేసిందో, అంత బాగా టెంపరేచర్ ఎక్కువ అయిపోయిందనమాట. ఇది 30 to 40 minutes cook అవ్వాలి. అర్థమవుతుందా? చూసారా, నేను గ్యాస్ కట్ తీసేసా, విజిల్ తీసేసా, ఇంకా నా పని అయిపోయింది. ఇంకా వెయిటింగ్ అనమాట. నా సంతోషానికి అవదల్లేదు. ఇంకా కాసేపట్లో కేక్ నేను స్వయంగా చేసుకున్న కేక్ నేను తినేస్తున్నాను అని అంత సంతోషం అనమాట. అంటే చాలా రోజులకి చేసా, రేర్గా చేస్తా, రేర్గా తింటా అనమాట. ఎక్కువగా కేక్ని ఇష్టపడను, కానీ చేయాలి అనిపించింది డ్రై ఫ్రూట్స్తో. ఓకే, ఇప్పుడు 30 మినిట్స్ అయ్యింది. ఏం జరిగిందో చెక్ చేయడానికి మళ్ళీ వచ్చా. చూసేద్దామా? వావ్, కేక్ అయితే పొంగి బాగా కుక్ అయింది, బయటకు కనిపిస్తుంది. కానీ మన జనరల్ చెకప్ ఉంటుంది కదా, ఒక చాక్ తీసుకున్నా, చాక్తో దాన్ని మధ్యలో గుడిచి చెక్ చేస్తున్నా అనమాట. ఓకే, ఏమంతగా అంటుకొని రాలేదు, కుక్ అయింది. ఇప్పుడు 100% కుక్ అయిపోయింది. మొత్తం దాన్ని తీసేసుకొని తినేసేయచ్చు. తీసి చల్లారటమే ఆలస్యం. డిమోల్డ్ చేయాలి అంటే చల్లారాలి. చూడండి టోటల్గా ఎలా ఉందో. నాకైతే ఫ్యాన్ దగ్గరికి తీసుకొచ్చి ఆరబెడుతున్నా. తొందరగా దాన్ని బయటకు తీసి తినేసేయాలి కదా. అది ఫ్రెండ్స్.
మీకేమనిపించింది? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మీ హిమ. Thanks for watching. ఎలా ఉన్నా సరే లైక్ చేయటం మర్చిపోమాకండి.